ఆహ్వానిస్తున్నాను. మొదటిసారి చూసిన వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి లైక్, షేర్ చేసి పరిచర్యలో పాలు భాగస్తులు కావాలని మనవి చేస్తున్నాను. ఈరోజు దేవుడు మనకి ఏర్పాటు చేసిన వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాం. మరి కీర్తన 126 6వ వచనం చదువుకుందాం. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. మరి ఈరోజు టైటిల్ చూశారు కదా, పిడికెడు విత్తనములలో ఉన్న ఆశీర్వాదం. మరి పిడికెడు విత్తనములు అంటే మరి అది మీరు చేసే ఆ యొక్క దేనికి సాదృశ్యం ఉంది? మీరు చేసే ప్రార్థన కానీ, మరి మీరు చేసే భక్తి కానీ, విజ్ఞాపన కానీ, రక్షణ గురించి కానీ, సువార్త కానీ, వాక్యము బోధించడం కానీ, మీరు ఏదైతే చేస్తున్నారో మరి దేవుని నామములో మరి మీ పిల్లల్ని చదివించడము, శ్రద్ధగా దేవుని భయములో పెంచడం కానీ, మీరు ఇదేది చేసినా సరే అది పిడికెడు విత్తనములు. అంటే మరి పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోతువాడు. ఒక రైతు మరి ఆ పొలము దున్ని పంట పండించాలనుకునేటప్పుడు పొలాన్ని దున్ని విత్తనాలు మరి చాలా కొద్దిగా వేస్తాడు. ఒక పిడికిడి వేసాడంటే పంట చాలా మరి ఎక్కువ కోసుకుంటాడు. అర్థమైందా? అయితే మరి ఇక్కడ భక్తుడు ఆ రైతు వేసే విత్తనముతో మరి దీనిని పోల్చి చెప్తున్నాడు. నువ్వు చేసే ఆ భక్తి, ప్రార్థన, విజ్ఞాపన, మరి నువ్వు ఇచ్చే కానుక, మరి లేదంటే నీ పిల్లల్ని పెంచే విధానము, వారి రక్షణ కొరకు నువ్వు చేసే ప్రార్థన, మరి ఇవన్నీ కూడా ఏది వృధా కాదు. ఒకరోజు నువ్వు గొప్ప మరి పంటను కోస్తావు. నువ్వేదైతే విత్తుతున్నావో, ఏదైతే మంచి కార్యాలు చేస్తున్నావో వాటికి తగిన ప్రతిఫలము పొందుకుంటావు అని చెప్పి భక్తుడు మరి ఈ యొక్క వాక్యం ద్వారా మనకి తెలియపరుస్తున్నారు. మరి మీరు చేసేది ఆ కొంచెము ఆ భక్తి, అసలు నేను ఎంత ప్రార్థన చేస్తున్నాను, జవాబు రావట్లేదు, ఇన్ని మంచి పనులు చేస్తున్నాను, కానీ నేనేమేలు చూడలేకపోతున్నాను అని కొన్ని అనుమానాలు మీలో ఉన్నాయేమో. కానీ మరి మీరు కన్నీటి గుండా, దుఃఖము గుండా, ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నారేమో. కానీ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఖచ్చితంగా మరి సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వస్తారు. ఖచ్చితంగా మీరు చేసిన దానికి ప్రతిఫలం అనేది మీరు చూస్తారు మరి అని భక్తులు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ భక్తి చేస్తున్నారో, ఎలా విశ్వాసం ఉంచుతున్నారో, మరి ఏదేవి సత్క్రియలు చేస్తున్నారో, ఏ మేలు పొందాలని ఆశపడుతున్నారో, ఖచ్చితంగా ఒకరోజు మీరు మరి ఆ ప్రతిఫలము పొందుకుంటారు, ఆశీర్వదించబడతారు. ఖచ్చితంగా దేవుడు మీ విషయంలో జోక్యం చేసుకుంటాడని చెప్పి ఇక్కడ మరి ఆ దైవజనుడు తెలియపరుస్తున్నాడు. 5వ వచనం చూడండి, కన్నీళ్లు విడిచిచూ ఉత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. మరి కన్నీరు కార్చి నువ్వు ఏవైతే మంచి పనులు చేస్తున్నావో, ఏవైతే సత్క్రియలు చేస్తున్నావో, ఏదైతే భక్తి చేస్తున్నావో దానికి ఖచ్చితంగా నువ్వు ప్రతిఫలం పొందుకుంటావు. కొంతమంది తల్లిదండ్రుల సాక్ష్యాలు వింటుంటాము.
మరి నేను 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు నా పిల్లల కోసం కన్నీరు కార్చాను. వారు బ్రతుకు మారాలి, వారు మారు మనసు చెందాలి, రక్షించబడాలి, వారి జీవితం ఏమైపోతుందో అని నేను చాలా దుఃఖించేదాన్ని. కానీ నేను ఎంత ప్రార్థన చేయగా, ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేయగా మరి నా బిడ్డ జీవితాన్ని దేవుడు మార్చాడు. లేదంటే మా అమ్మ ప్రార్థన వల్ల ఈరోజు నేను రక్షణ పొందే దేవుని సేవ చేస్తున్నాను, నేను ఈ విధంగా జీవిస్తున్నాను, ఎంత సంతోషంగా ఉన్నాను మా తల్లిదండ్రుల ప్రార్థన వల్ల అని చాలా మంది సాక్ష్యాలు మనం వింటుంటాం కదా. మరి కన్నీళ్లు విడిచి విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. మరి ఈ రోజు నీకు లేముందేమో, నీ పిల్లల్ని పెంచడానికి కష్టం అవుతుందేమో, చదివించడానికి కష్టం అవుతుంది, ఇరుకులు గుండా, ఇబ్బందులు గుండా, కన్నీరు గుండా, దుఃఖము గుండా, వేదన గుండా వెళ్తున్నారేమో. కానీ దేవుడు ఖచ్చితంగా మీ తలని ఎత్తి మీ పరిస్థితులు మార్చి మీ జీవితాన్ని మరి నిలబెట్టబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుని, ఓపికతో విశ్వాసముతో మరి ముందుకు వెళ్ళాలి. కన్నీళ్లు విడిచి విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. ఆ రైతు విత్తనము వేసేటప్పుడు, మరి పొలములో విత్తనం వేసేటప్పుడు చాలా ప్రయాస, చాలా దుఃఖము, చాలా ఖర్చు, మరి అవన్నీ అయినప్పటికీ దాని ఆ మొత్తము పెట్టుబడి ఉంటది కానీ ఎలాంటి ఫలం అనేది ఉండదు. కానీ అతను ఓపికతో మరి ఆ పొలాన్ని సాగు చేసి, ఆ విత్తనాలు కొని తెచ్చి, నాట్లు వేసి, నీరు పోసి, దాన్ని కలుపులు తీసి, దాన్ని కాపు కాసి, మరి ఆ మొక్క వచ్చి ఎదిగి మరి వృక్షమయ్యి ఫలించే వరకు కూడా మరి ఆ యొక్క యజమాని లేదంటే రైతు ప్రయాస పడుతూనే ఉంటాడు, పడుతూనే ఉంటాడు కదా. కానీ ఒక్కరోజు దాని మరి పంట వచ్చేటప్పుడు చాలా సంతోషము, చాలా ఆనందం అనేది మరి అతని ముఖంలో చూస్తాం, అవునా కాదా? అలాగే మన జీవితంలో కూడా మరి ఇప్పుడు నువ్వంతా విత్తటమే జరుగుతుందేమో, మరి నువ్వు ప్రయాస పడుతున్నావేమో, ఏ ఫలము లేదు, అసలు నేను దీవించబడతానా, నేను ముందుకు వెళ్తానా అనే బాధ నీకుందేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా నీ విషయంలో దేవుడు జోక్యం చేసుకుంటాడు, సహాయం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. ఓపికతో నువ్వేదైతే చేస్తున్నావో ఆ భక్తి, ఆ పరిచర్య, ఆ విశ్వాసము, నీ పిల్లల గుచ్చిన ఆ ప్రయాస ఏది కూడా వ్యర్థము కాదు. నీ సంఘం విషయంలో ప్రయాస వ్యర్థము కాదు. నువ్వు చేస్తున్న సువార్త పరిచర్య వ్యర్థం కాదు అని చెప్పి మరి భక్తుడు ధైర్యపరుస్తున్నాడండి. కాబట్టి మీరు కృంగిపోవద్దు, బలముగా విశ్వాసములో ముందుకు వెళ్ళాలని మరి తెలియపరుస్తున్నాడు. ఇక్కడ వారి యొక్క పరిస్థితి ఏంటో తెలుసా? వారి పరిస్థితి చాలా కఠినంగా ఉందంట. ఆ 1వ వచనం చూడండి. మరి సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు, వారంట చెరలో ఉన్నారంట, బంధకాల్లో ఉన్నారంట, చీకటిలో ఉన్నారంట, అంధకారంలో ఉన్నారంట, అగాధములో ఉన్నారంట. అలాంటి వారిని దేవుడంట మరి బయటికి తీసుకొచ్చాడంట. అర్థమైందా? తిరిగి మరలా వారున్న ఆ వైభోగము, ఆ సంతోషము, ఆ సమాధానము అనేది వారికి మరలా ఇచ్చాడంట.
మనము కలకనిని వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందముతో నిండి ఉండెను. చూడండి, అసలు వాళ్ళకి ఎలా అయిపోయిందంట, వారున్న పరిస్థితి అంతా అంధకారమయం అయిపోయింది. అర్థం కాని స్థితిలో ఉన్న వారి జీవితంలో ఒకేసారి ఒక వెలుగు వెలిగినట్లు, ఒకేసారి ఒక మెరుపు వచ్చి వెళ్ళిపోయిన విధంగా వారి జీవితం అంట ఒకేసారి వారి జీవితం మారిపోయిందంట. ఎంతగా మారిపోయిందంటే మనము కలకనిని వారి, ఇది కళా నిజమా అనేలా ఉందంట. అంతగా వారి జీవితంలో కార్యము జరిగించబడింది. మన నోటి నిండా నవ్వుండెను. అసలు వారి ముఖములో నవ్వు లేదు, నోటిలో నవ్వు లేదు, ఎప్పుడు కన్నీరు, దుఃఖము, బాధ, ఆ చెరసాల్లో ఉన్న పరిస్థితి, ఆ బానిసత్వంలో ఉన్న పరిస్థితి. కానీ ఒక్కసారి ఏం జరిగిందంట, మరి అద్భుతం జరిగిందంట. ఇది కళా నిజమా అనేలా వారి జీవితంలో మరి దేవుడు మేలు చేశాడంట. అర్థమైందా? నీ జీవితంలో కూడా ఖచ్చితంగా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇది ఎంత త్వరగా నా జీవితంలో జరుగుతుందని నేను అనుకోలేదు, ఇది కళా నిజమా అని గిల్లు చూసుకునే రోజు దేవుడు నీ జీవితంలో దయచేయబోతున్నాడు. నీ పరిస్థితి ఏదైనా ఉండొచ్చు, నీ భర్త మారట్లేదేమో, కుటుంబ పరిస్థితులు మారట్లేదేమో, ఆర్థిక స్థితిగతులు మారట్లేదేమో, పరిచర్య అక్కడే మరి ఎలాంటి ఎదుగుదల లేకుండా ఉందేమో, పిల్లలు అజ్ఞానులుగా బలహీనులుగా ఉన్నారేమో, ఏ స్థితిలో కూడా ఎదుగుదల ఆశీర్వాదము లేని పరిస్థితి, తృణీకరించబడిన పరిస్థితి గుండా వెళ్తున్నామో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మనము కల కనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వుండెను. మరి అది ఒక కలలా జరిగిపోతుందంట. అంత గొప్ప మేలు దేవుడు చేయబోతున్నాడు, అంత గొప్ప ద్వారము తెరవబోతున్నాడు. మరి అంత గొప్ప సంతోషము, ఆ నవ్వు, ఆనందము దేవుడు నీ జీవితంలోకి తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్మినట్లయితే దేవుని కార్యం చూస్తావు. అర్థమైందా? పిడికెడు విత్తనములు, ఆ కొంచెము భక్తే, ఆ కొంచెము ప్రార్థనే, ఆ కొంచెము సహవాసమే, ఆ కొంచెము కానుకే, ఆ కొంచెము మరి విశ్వాసమే, ఆ కొంచెము సువార్తే దేవుడు అంట ఒకరోజు దాన్ని చాలా గొప్పగా చేస్తాడంట. గొప్ప ఆశీర్వాదములోకి, గొప్ప ఫలము, గొప్ప సంతోషము పొందుకునేలా దేవుడు మరి చేయబోతున్నాడంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసం ఉంచి బలముగా సాగమని మనవి చేస్తున్నాను. ఇంకా మన నాలుక ఆనంద గానముతో నిండినను. మరి భక్తునంట ఆ నాలుకంట ఆనందముతో అనేకమైన పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తుందంట. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. మరి ఒక రోజంట నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ నిన్ను దూషించిన వారు, హేళన చేసిన వారు, తృణీకరించిన వారు, చిన్న చూపు చూసిన వారు, మరి వారందరంట అబ్బా వీళ్ళ దేవుడు వీరి కొరకి గొప్ప కార్యాలు చేశాడు అని వారందరూ చెప్పుకునేలా మరి దేవుడు గొప్ప ద్వారము తెరిచి గొప్ప కార్యాలు నీ జీవితములో జరిగించాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసముంచు. విశ్వాసముతో మరి నువ్వు విత్తినట్లయితే, విశ్వాసముతో నువ్వు ఏదైతే చేస్తున్నావో ఆ కొంచెము భక్తి, ఆ కొంచెము విశ్వాసము, ఆ కొంచెము ప్రార్థన, ఆ కొంచెము సువార్త ప్రకటించడము, ఆ కొంచెము కానుక అర్పించడము, కొంచెము విశ్వాసం ఉంచడము, నువ్వు ఏమేమి చేస్తున్నావో, నీకున్న ఆ కొద్ది మంది పిల్లల్ని చాలా మరి శ్రద్ధగా నువ్వు చూసుకుంటున్నావేమో, నువ్వు చేసే ఆ చిన్న పనిలో నమ్మకంగా ఉన్నావేమో, దేవుడు నువ్వు చేసిన కొంచెమునే మరి గొప్పగా దీవించి ఆశీర్వదిస్తాడంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, మరి విశ్వాసముతో మరి నువ్వు చేసేది చేసినట్లయితే దేవుని యొక్క కార్యము నీ జీవితంలో చూడబోతున్నావు. అదే విధంగా మరి యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము. మరి దేవుడంట మరి ఒక దక్షిణ దేశంలో ప్రవాహం ఎలా కొట్టుకొని వస్తుందో ఆ విధముగా మరి మరి చెరలో ఉన్న మా వారిని తీసుకుందిరా అంటున్నాడు. అంటే మరి ఆ బంధకాల్లో ఉన్న పిల్లలు, బంధకాల్లో ఉన్న భర్త, మరి బంధకాల్లో, చీకటిలో, అంధకారములో, లోకములో, పాపములో, శపితమైన జీవితములో, పేదరికములో, అర్థం కాని జీవితములో జీవిస్తున్న వారి జీవితాల్లో దేవుడంట ప్రవాహముల మరి అవన్నీ అందులో కొట్టుకొని వచ్చి వారు ఆశీర్వాదంలోకి నడిపించబడేలా చేస్తాడంట. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ, దేవుని యందు విశ్వాసముంచు, విశ్వాసము కోల్పోవద్దు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడు, గొప్ప మేలు చేయబోతున్నాడు. విశ్వాసముంచు, అసాధ్యమైన కార్యాలు జరిగిస్తాడు. ఎంతగా అంటే పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పో విత్తువాడు. నువ్వు విత్తే ఆ కొంచెమునే, ఆ పిడికిలిలో చాలా ఆశీర్వాదం ఉందంట. చాలా మంది మరి ఎలా తెచ్చి దాచి దాచి ఇస్తుంటారు చాలా మందికి, అర్థమైందా? లేదంటే మందిరంలో కానుకేసి ఇలా తెచ్చేస్తారు, చాలా చిన్నది. కానీ దేవుడంట ఆ చిన్న దానినే ఆశీర్వదిస్తాడంట. నువ్వు చేసిన చిన్న పరిచర్య, నువ్వు చేసిన చిన్న మంచి పని, నువ్వు చేసిన చిన్న ప్రార్థన, నువ్వు చేసిన ఆ చిన్న దానినే దేవుడు గొప్పగా మరి ఫలభరితంగా చేయబోతున్నాడంట. అర్థమైందా? మరి మీకు ఆ బైబిల్లో ఒక మంచి ఉదాహరణ నేను చూపిస్తాను చూడండి. మరి ఒక స్త్రీ ఉందంట. ఒక స్త్రీ అక్కడ సంఖ్యాకాండము 5:26లో యాజకుడు ఆ నైవేద్యములో, సంఖ్యాకాండము 5వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం చూడండి. తరువాత యాజకుడు దానికి జ్ఞాపకార్థమైనదిగా ఆ నైవేద్యముల నుండి పిడికెడు తీసి బలిపీఠం మీద దానిని దహించి. ఇక్కడ ఏ సందర్భంలో అంటే ఒక భార్య భర్త ఉన్నారంట. ఆ భార్య మరి ఒకవేళ ఆ భర్తకు మరి మోసం చేస్తూ అన్యాయం చేస్తూ వేరే భర్తతో వేరే పురుషునితో సంబంధం పెట్టుకుని ఉన్నప్పుడు ఏం జరిగిందంటే భర్తకి మరి అది డౌట్ వచ్చిందంట. అప్పుడు దైవజనుని దగ్గర తీసుకొని రాగానే మరి వారు కొన్ని బలులు తీసుకొని వచ్చారంట. ఆయన నిజంగా మరి ఆమె తప్పు చేసిందా, యథార్థవంతురాలా అని ఒక పరీక్ష కొరకు ఇక్కడ ఏం జరిగిందంటే వారు కొంత పిండి తెచ్చారంట. అందులో తూముడు పిండి తెస్తే అందులో మరి ఒక పిడికెడు పిండి తీసి దేవుని ఎదుట దహన బలి అర్పించారంట. ఆ దహన బలి అర్పించి ఒక కుండలోంచి నీళ్లు తీసి అక్కడ ఉన్న ధూళి అందులో కలిపి ఆమెకు తాగడానికి ఇచ్చాడంట. అలా చేస్తే ఆమె నీతి పరురాలా, యథార్థ పరురాలా, భక్తి పరురాలా, లేదంటే ఆమె మరి ఆ భర్త అనుకున్న విధంగా చెడ్డ స్త్రీ అనేది నిరూపించబడుతుందంట. కొన్నిసార్లు మన జీవితంలో పరీక్షలు వస్తాయి, శ్రమలు వస్తాయి, శోధనలు వస్తాయి. వాటిని మనం ఎదుర్కొని బలముగా ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అర్థమైందా? మరి ఆ పిడికిలి పిండి అంట అది దహించగా ఆమె యొక్క మరి నిజస్థితిని తెలియపరుస్తుందంట. అర్థమైందా? నిజముగా ఆ స్త్రీ యథార్థవంతురాలేమో, భక్తి పరురాలేమో, ఆ భర్త ఒకవేళ అనుమానస్తుడేమో మనకు తెలియదు. కానీ ఆ పిడికిలి పిండి ద్వారా మరి ఆ దైవజనుడు దేవుని ఎదుట దహించగా దేవుడంట ఆమె నిజస్థితిని బయట పెడతాడంట. ఎలా అంటే ఆ నీరు తాగేటప్పుడు ఆమె కడుపంట ఉబ్బిపోతుందంట. మరి ఆ విధముగా ఆమె తప్పు చేస్తే బయటపడుతుంది. ఒకవేళ ఆమె ఏమి చేయకపోతే ఆమె మరి ఏమి అవ్వదు, నార్మల్గా ఉంటుందంట. అర్థమైందా? కాబట్టి కొన్నిసార్లు మన నీతి, మన భక్తి, మన యథార్థత మనం సమాజంలో ఉన్నాం ప్రూఫ్ చేసుకోవాల్సి వస్తుంది. మరి యోబు గారు భక్తి విషయంలో మరి పరీక్షింపబడలేదా? అంత నీతిపరుడు, దేవుడే సాక్ష్యం ఇచ్చే భక్తుడు అయినప్పటికీ అపవాది మరలా పుల్లలు పెడుతూ ఉంది. నువ్వు అన్ని ఇచ్చావు కదా, ఆశీర్వదించావు కదా, చుట్టూ కంచె వేసావు కదా, అందుకే నేను భక్తి చేస్తున్నాడు అంటున్నాడంట. సరే అవన్నీ తీసి చూడు, అయినా భక్తి విడిచిపెట్టలే, దేవుని మీద విశ్వాసం విడిచిపెట్టలే, దేవుణ్ణి దూషించలే. అలాంటి భక్తి పరుల కొరకు దేవుడు చూస్తున్నాడు. అర్థమైందా? కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ దరిద్రతలో ఉన్నా, ఏ నిరుత్సాహంలో ఉన్నా, ఏ కృంగుదలలో ఉన్నా మన భక్తి మన విశ్వాసం అనేది విడిచిపెట్టకుండా మనం బలముగా ముందుకు వెళ్ళినట్లయితే మనకున్న ఆ కొంచెము భక్తి విశ్వాసములో మరి దేవుడు ఆ కొంచెమునే ఆశీర్వాదకరంగా చేసి మనల్ని ఉన్నతమైన తీసుకువెళ్ళటానికి ఆయన సమర్థుడు.
అర్థమైందా? ఇక్కడ చూడండి, ఒక స్త్రీ ఉంది. రూతు గ్రంథము 2వ అధ్యాయము 16వ వచనములో చాలా శ్రేష్టమైన విషయాలు నేను చూపించాలని ఆశపడుతున్నాను. మరి అక్కడ స్త్రీ విషయములో దేవుడు ఎంతో గొప్ప మేలు చేశాడు. 2వ అధ్యాయము 16వ వచనం, మరియు ఆమె కొరకు పిడికిళ్ళు పడవేసి ఆమె ఏరుకొనున్నట్లు విడిచిపెట్టుడి, ఆమెను గద్దింపవద్దని తన దాసులకు ఆజ్ఞాపించెను. ఇక్కడ ఏ స్త్రీ కొరకు రాయబడిందంటే మరి మనందరికీ తెలుసు, నయోమి ఒక్క కోడలు రూతు గురించి రాయబడింది. అర్థమైందా? మరి నయోమి మోయాబు దేశానికి వెళ్ళి మరి తన ఇద్దరు కుమారులతో వెళ్ళి ఇద్దరు కుమారులకు వివాహం చేసింది. ఇద్దరు కుమారులకు వివాహం చేసిన తర్వాత తన భర్త చనిపోయాడు. తర్వాత ఒక కుమారుడు, తర్వాత ఇంకొక కుమారుడు, అలా వాళ్ళ ముగ్గురు మగవారిని కోల్పోయి ముగ్గురు ఆడవాళ్ళు మాత్రమే ఉన్నారు. ఆ సమయంలో, అమ్మా నేను ముసలిదాన్ను, మీరు మీ యొక్క పుట్టింటికి వెళ్ళి సంతోషంగా జీవించండి అని చెప్తే ఒక కోడలు వెళ్ళింది. కానీ ఈ రూతు మాత్రము అత్తని హత్తుకొని, నీ దేవుడు నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటానని చెప్పి ఎంతగానో అత్తను హత్తుకొని ఉందంట. మరలా నయోమి తన సొంత దేశానికి, తన సొంత ప్రాంతానికి తన కోడల్ని తీసుకుని వచ్చింది. ఏమీ లేని పరిస్థితి, ఒట్టి చేతులతో వచ్చారు. అర్థమైందా? వచ్చేటప్పుడు తినటానికి ఆధారము లేదు. మరి అలాంటి సమయములో మరి కోడలు చెప్పింది, నేను పొలానికి వెళ్ళి పరిగె ఏరుకొని వస్తాను, ఏదైనా ఒక పని చేసి మనకు తినటానికి ఏదో ఒకటి సంపాదించుకుని వస్తానని వెళ్తే, ఆ పరిగె వేరుకోవడానికి వెళ్తే ఒక పొలంలోనికి వెళ్ళిందంట. ఆ పొలము బోయజుది. వెళ్ళేటప్పుడు ఈమె ఎవరు ఏంటని కనుక్కొని, ఆమె కొరకు మీరు పిడికిళ్ళు విడిచిపెట్టండి అని చెప్పి తన పనివారికి బోయజు ఆజ్ఞాపించాడంట. నిజముగా వారంట ఆ పొలములో పంట మరి ఎత్తుతూ ఉండగా అక్కడక్కడ కొన్ని పిడికిళ్ళే విడిచిపెట్టారంట. పంట అంతా విడిచిపెట్టలే, కొద్దిపాటి పిడికిళ్ళు విడిచిపెడుతూ వెళ్ళారంట. ఆమె ఆ పిడికిళ్ళు అనేవి ఏరుకుందంట. మరి దినమంతా పొలములో ఏరుకొని సాయంత్రానికి అవి దుల్లగొడితే కుంచెడు ఎవలయ్యాయంట. ఆ ఎవలు పట్టుకొని మరి వాళ్ళ అత్త దగ్గరికి వెళ్ళిందంట. ఆమె చూసి సంతోషించింది. అది వారికి ఆహారముగా ఉంది. ఆ కొంచెము పిడికిల్లే మరి వారికి జీవనాధారమైంది. వారు ఎంతో తృప్తిగా తిన్నారు, పోషింపబడ్డారు. అర్థమైందా? మరి నిజముగా కొంతమంది ఆ పిడికిలితో ఇచ్చే ఆ కొంచెమే సంతోషముతో మనస్ఫూర్తిగా ఇచ్చేటప్పుడు అది తీసుకున్న వారికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుందండి. నిజముగా ఈ యొక్క రూతు ఆ పిడికిళ్ళ ద్వారా రూతు పోషించబడింది, అలాగే తన అత్త పోషించబడింది. మరి ఆ కొద్ది పిడికిళ్ళ ద్వారా వారు ఎంతగానో ఆశీర్వాదములోకి నడిపించబడ్డారు.
మీరు కొంతమంది మరి అడుక్కోవడానికి వచ్చేటప్పుడు పిడికిళ్ళతో తీసి కొంతమంది బియ్యం వేస్తుంటారు. మరి ఆ పిడికిళ్ళతో తీసి ఏది వారికి కలిగితే అది ఇస్తుంటారు. అర్థమైందా? ఆ పిడికిళ్ళలో ఆ కొంచెములో చాలా ఆశీర్వాదం. నువ్వు కొంచెమే ఇస్తున్నావు, వారి మీద దయ తలిచి వారి ఆకలి తీరాలని, వారి అక్కర తీర్చబడాలని. అర్థమైందా? కానీ నువ్విచ్చిన ఆ పిడికిలు తెచ్చిన కొంచెమే వారు కడుపును నింపుతుంది. అదే విధముగా నీకు అది ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. అర్థమైందా? కాబట్టి ఒక రైతు విత్తిన ఆ పిడికిడి విత్తనాలే వేస్తాడండి ఆ పొలంలో. కానీ చాలా జాగ్రత్తగా ప్రయాసపడి నీరు కట్టి, కాపు కాసి, ఎరువు వేసి మరి దానిని ఎంతగానో సంరక్షిస్తూ ఉండగా ఒక రోజంట దాని యొక్క పంట కోస్తాడంట. సంతోషగానం అనే పంట కోస్తాడంట. అర్థమైందా? మరి నిజముగా అలాంటి సంతోషముతో పంట కోసే ఆ యొక్క ఫలము తీసుకునే స్థితి రావాలని నువ్వు ఎదురు చూస్తున్నావేమో. ఎప్పుడు నువ్వు విత్తుతూనే ఉన్నావు, విత్తుతూనే ఉన్నావు, విత్తుతూనే ఉన్నావు. మరి ఇతరులకు సహాయం చేస్తూనే ఉన్నావు, ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నావు, నీ కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నావు, కానీ ఎక్కడా కూడా ఫలము చూడట్లేదేమో. కానీ ఇప్పుడు అంత శూన్యంగా ఉండొచ్చు నీ జీవితంలో. కానీ ఖచ్చితంగా ఒకరోజు దాని యొక్క ఆ శ్రేష్టమైన ఫలము నువ్వు కోస్తావని దేవుడు తెలియపరుస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీళ్లతో విత్తువాడు, పిడికెడు విత్తనములు కన్నీళ్లతో విత్తువాడంట సంతోషగానముతో పనులు మోసుకొని వస్తాడు. సంతోషముతో మరి నువ్వు ఆనందించే రోజు ఎంతో దూరం లేదు. మీరు ఎంతో ప్రయాసతో మీ పిల్లల్ని పెంచుతున్నారు, చదివిస్తున్నారు, సంరక్షిస్తున్నారు, వారి అక్కర్లు తీరుస్తున్నారు. ఎంతో ప్రయాసతో మరి ఆ యొక్క సంఘమును కడుతున్నారు, పరిచర్య చేస్తున్నారు. కానీ మరి ఖచ్చితంగా ఎలాంటి ప్రతిఫలం లేదు. ఖచ్చితంగా దేవుడు ఒకరోజు దానికి ఫలమును ఇవ్వబోతున్నాడు, ఆశీర్వాదము దయచేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ విశ్వాసం ఉంచి భక్తిలో విశ్వాసములో బలముగా కొనసాగమని దేవుని వాక్యము తెలియపరుస్తుంది. కాబట్టి మరి కన్నీళ్లతో మరి ఆ పిడికెడు విత్తనములే, ఆ పిడికిటిలో చాలా ఆశీర్వాదం ఉంది. నువ్వు ఆ పిడికిలితో ఏమైతే విత్తుతున్నావో, ఏమైతే నువ్వు మంచి చేస్తున్నావో, ఏవైతే సత్క్రియలు చేస్తున్నావో, మరి ఖచ్చితంగా దేవుడు అంట దానిలో గొప్ప ఆశీర్వాదం పెట్టాడు. ఆశీర్వాదం అనే పంట ఒకరోజు నువ్వు కోయబోతున్నావు. కాబట్టి ఆ పంట కోసే వరకు ఓపికతో, భక్తితో, విశ్వాసముతో నువ్వు చేసే ఆ సత్క్రియ చేస్తూ వెళ్ళు. మరి విశ్వాసములో బలముగా, స్థిరముగా నువ్వు ముందుకు కొనసాగు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితాన్ని మరి ఆ సంతోషములోకి, ఆనందములోకి, వెలుగులోకి, ఆశీర్వాదములోకి మరి దేవుడు నడిపిస్తాడని దేవుని వాక్యము తెలియపరుస్తుంది.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడు, విశ్వాసముతో కొనసాగమని నేను మనవి చేస్తున్నాను. మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేసి మరి పరిచర్లు పాలి భాగస్తులు కండి. సారీ అండి, ఈరోజు లేట్ అయిపోయింది, మరి వేరే పనికి బయటికి వెళ్ళి రావటం వల్ల. అలాగే ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల క్రీస్తు జీవాహారం వస్తుంది. మీరు జాయిన్ అయ్యి దీవించబడాలని మనవి చేస్తున్నాను. మీ ప్రార్థన అవసరత ఏదైతే ఉందో అది ఎత్తుపట్టి మీరు ప్రార్థన చేయాలని, ప్రార్థనలు ఏకీభవించాలని నేను మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడ, మహోన్నతుడ, గొప్ప దేవ, సర్వశక్తిమంతుడై సమయమందు ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. దేవా, వారు పిడికిళ్ళతో ఏమైతే విత్తుతున్నారో అది ప్రార్థన గాని, సువార్త గాని, పరిచర్య గాని, పిల్లల రక్షణ కార్యం కొరకు ఎదురు చూస్తున్నారేమో, మరి తండ్రి ఇతరులకు సహాయం చేస్తున్నారేమో, వారు ఎంతో కాలంగా ఒక ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నారేమో, వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదము దయచేయబడ వందనాలు. ఆ కొంచెములో తండ్రి గొప్ప ఆశీర్వాదం ఇవ్వబోతున్నారు. రూతుని తన అత్తను పోషించారు, మరి ఆ పొలానికి యజమానురాలుగా చేశారయ్యా, మీకు వందనాలు. ఈ లైవ్ లో చూస్తున్న వారు గర్భఫలము, వివాహము, ఉద్యోగము, ఆరోగ్యము, మరి తండ్రి ఆశీర్వాదము, పిల్లల చదువులు, వారి భవిష్యత్తు, ఏ ఏ విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నారు, అప్పు సమస్యల కొరకు, మరి విడిపోయిన భార్యాభర్తలు కలవాలని, డిఎస్సి రాసిన వారు, జిఎన్ఎం రాసిన వారు, ఇంకా ఎవరెవరు మరి ఏకీభవిస్తున్నారో వారు అందరినీ దీవించి వారి హృదయవాంఛలు అక్కర్లు తీర్చండి. బంధకాల్లో ఉన్న వాళ్ళ భర్తలను మీరు మార్చండి. కుటుంబాల్లో గలిబిలి, గొడవలు, కొట్లాట్లు, అసమాధానం తీసివేయండి. దేవానికి వందనాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రేపటి నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు క్రీస్తు జీవాహారం వస్తుంది. మీరందరూ పాలు పొంది మరి దీవించబడాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.